Hello everyone, welcome back to my channel Pragi vlogs. ఈరోజు మరొక కుకింగ్ రెసిపీ వచ్చేసి poha upma అండి. సో చాలా క్విక్ అండ్ easy recipe, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ ఆర్ ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకొని తినేయచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి. దీనికి మందపాటి అటుకులు తీసుకున్నానండి. ఇది ఒకసారి వాష్ చేసుకొని జస్ట్ వన్ టూ మినిట్స్ అలా సోక్ చేసి వాటర్ అంతా బాగా డ్రై అయ్యేలా పిండుకొని పక్కన పెట్టుకోండి. ఒక డ్రాప్ కూడా వాటిలో ఉండకూడదు వాటర్ అటుకుల్లో. సో అలా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పై బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకోండి. ఎక్కువసేపు అటుకులు మాత్రం వాటర్లో సోక్ చేయకండి, మొత్తం మెత్తగా అయిపోతుంది. సో అందులో ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ పల్లీలు అండ్ శనగపప్పు కూడా వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిగా వేగాక ఇందులో ఆనియన్స్ వేయండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కరివేపాకు అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలుపుకొని నెక్స్ట్ ఇందులో ఒక మీడియం సైజ్ టమాటో తీసుకున్నానండి. సో ఆ టమాటో కూడా ఇందులో యాడ్ చేసుకొని టమాటో సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోండి. టమాటా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యాక ఇందులో మనం పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఆ అటుకులు అవి కూడా ఇందులో పోహ యాడ్ చేసుకోండి. ఇలా పొడి పొడిగానే ఉండాలండి పోహ, అందుకే ముందే చెప్పాను వాటర్లో ఎక్కువ సోక్ చేయకండి, సోక్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఇదంతా పల్లీలు అవంతా పట్టేలా బాగా కలుపుకున్నాక ఇందులో సాల్ట్ అండ్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసాక సాల్ట్ అంతా పోహాకి బాగా పట్టే విధంగా కలుపుకోండి. స్టవ్ మంటను మాత్రం హై ఫ్లేమ్లో ఉంచండి. సో ఇదంతా బాగా కలుపుకున్నాక ఇందులో కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర నిమ్మకాయ ఉన్నా లేదా చాట్ మసాలా ఉన్నా రెండిట్లో ఏదైనా వేస్తే వేసుకోండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. సో సూపర్ ఉందండి. ఇది మేము చేసుకుంటున్నప్పుడు మాకు వర్షం పడిందండి. వెదర్ కూల్ కూల్గా చాలా బాగుంది పొద్దు పొద్దున్నే. సో సో మేమైతే ఇలా బయట కూర్చొని వెదర్ని ఎంజాయ్ చేస్తూ టిఫిన్ చేస్తున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది.